ఎన్టీ రామారావు గారి శత జయంతి ఉత్సవాలు నాకు అత్యంత ఇష్టమైనటువంటి గొప్ప వ్యక్తి, నటుడు. ఆయన రామారావు గారు శత జయంతి ఉత్సవాల్లో విజయవాడలో చేసినప్పుడు కానీ, హోసూరులో చేసినప్పుడు కానీ, కర్ణాటకలో చేసినప్పుడు కానీ నేను వెళ్ళానండి. ఇంకో విషయం కూడా చెప్పాలి, ఎన్టీ రామారావు గారు జీవించి ఉన్నప్పుడు నేను మహానాడుకి వెళ్ళలేదు కానండి, నేను సరదాగా నేనే రాయాలని రాశాను సార్. కొంచెం ఎప్పుడు చూడకుండానే ఎప్పుడు పాడతాను, చూసి ఇప్పుడు పాడుతాను ఏమనుకోదు. తెలుగు జాతి స్వాభిమానం నందమూరి తారక రామం, కాలంతో కలకాలం నిలిచే నందమూరి తారక నామం. తెలుగు జాతి స్వాభిమానం నందమూరి తారక రామం, కాలంతో కలకాలం నిలిచే నందమూరి తారక నామం. తొడగొట్టి జై కొట్టిన తెలుగోడు జగమంతా నిండిన మనవాడు. తొడగొట్టి జై కొట్టిన తెలుగోడు జగమంతా నిండిన మనవాడు. తెలుగు నేల రాజకీయ చైతన్యం నందమూరి తారక గేయం. తెలుగు నేల రాజకీయ చైతన్యం నందమూరి తారక గేయం. నటరాజుని అవతారం, ఏ వేషం వేసినా అంతే, నటరాజుని అవతారం నటనకు ఒక భాష్యం. నటరాజుని అవతారం నటనకు ఒక భాష్యం. చలనచిత్ర నట సార్వభౌమం, చలనచిత్ర నట సార్వభౌమం నందమూరి తారక ధామం. చలనచిత్ర నట సార్వభౌమం నందమూరి తారక ధామం. బెదిరిపోని ధీరత్వం, ఆయన వంచిన ఆ టైంలో మొట్టమొదటిసారి ఆయన దింపేసినప్పుడు బెదిరిపోని ధీరత్వం, చెదిరిపోని మూర్తిత్వం, తెలుగు సీమ ఆత్మగౌరవం, తెలుగు సీమ ఆత్మగౌరవం నందమూరి తారక ధ్యేయం. తెలుగు నేల ఆత్మగౌరవం నందమూరి తారక ధ్యేయం. అన్నదాత స్వేదంలో కలదు కదా అన్నపూర్ణ, ఒక మాట చెప్పాలి మీకు. ఈ భారతదేశంలో మొట్టమొదటిగా సంక్షేమము అన్నదానికి తొలి సంతకం చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. వాళ్ళ ఆడపిల్లలు మగవాళ్లతోటే ఆస్తిలో సమాన హక్కులు సంపాదించుకున్నారంటే ఆయన పెట్టినటువంటి ఆడతల్లులకి ఇచ్చినటువంటి కానుక ఇది.
సమాన హక్కు. సొంత
ఏ ఆడతల్లి మర్చిపోకూడదు సార్. ఇవాళ ప్రతి ఆడబిడ్డ మొట్టమొదటిసారిగా తెలుగు ఈ దేశం దానికోసం ఆలోచించాలి.
అవును.
ప్రతి ఆడబిడ్డ కూడా ఇవాళ ఆస్తిలో వాటా ఇచ్చి వాళ్ళ అస్తిత్వం కోసం ఆయన ఎన్నో పథకాలు ఇచ్చినటువంటి వ్యక్తి ఆయన. అన్నదాత స్వేదంలో కలదు కదా అన్నపూర్ణ, రైతన్నల జనహితమే నందమూరి తారక మంత్రం. రైతన్నల జనహితమే నందమూరి తారక మంత్రం. కృషి ఉంటే ప్రతి మనిషి ఋషి అవుతాడు, కృషి ఉంటే ప్రతి మనిషి ఋషి అవుతాడు. తెలుగువారి వెలుగుల తేజం,
అద్భుతంగా రాశారు.
తెలుగువారి వెలుగుల తేజం నందమూరి తారక జన్మం. తెలుగువారి వెలుగుల తేజం నందమూరి తారక జన్మం. కాలంతో కలకాలం నిలిచే నందమూరి తారక నామం. తెలుగు జాతి స్వాభిమానం నందమూరి తారక రామం. ఇది సార్, ఇది నందమూరి శతాబ్ది ఉత్సవాల్లో పాడాలన్నప్పుడు ఎవరెవరు రాయడం ఏంటి, నాకే ఆయనతో అనుభూతి ఉంది కదా, ఇది రాయాలన్నప్పుడు సభల్లో పాడాను ఇది.
అంటే ఎప్పుడు రాసుకున్నారు ఇది మీరు ఇది? ఓకే.
బట్ దీన్ని రికార్డ్ చేయాలి, చాలా మంచిగా దీన్ని ఒక ఉధృతమైనటువంటి మ్యూజిక్ తోటి చేయాలని అనుకుంటున్నాను. నేను సాంగ్ చేస్తాను, దీన్ని గజల్ రికార్డ్ చేస్తాను దీన్ని తప్పకుండా.
ఓకే. ఓకే.
అది సార్, నేను ఇప్పుడే మన సిరాశ్రీ గారు ఒక మంచి పద్యం రాసి పంపించాడు నాకు, మీరు అనుమతిస్తే పాడతాను.
ఓకే. తప్పనిసరిగా పాడండి.
ఇది చాలా అద్భుతమైనటువంటి పద్యం. తెరవేల్పు దేవుడై దేదీప్యమానమై వెండి తెరను దోచే వేటగాడు.
తెగువతో జీవించు తెలుగువాడికి ఆస్తి, ఆత్మగౌరవమన్న అగ్గిపిడుగు. ఆంధ్ర జగతిలోన అభిమాన హృదయాలు పగులగొట్టిన మేటి బందిపోటు, రాజనీతిని ఎంచి రారాజుగా ఏలి జేజేల నందిన సింహబలుడు, భవిత బాట చూపు భాగ్యరేఖ అతడు, భవిత బాట చూపు భాగ్యరేఖ అతడు, నిప్పులాంటి మనిషి నిజము నిజము, కృషిని చాటు ఋషిగా కీర్తిగాంచనతడు, ఎదురులేని మనిషి ఎన్టీఆర్, ఎదురులేని మనిషి ఎన్టీఆర్.
సినిమా టైటిల్స్ కూడా అలాగే ఉన్నాయి. <laughs>
ఇది సిరాశ్రీ గారు నాకు రాసి పంపించాడా. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, వెండి తెరను ఏలిన సామ్రాజ్య సోమ, తెలుగు జాతికి నీవే ధీమా, జయ నందమూరి తారక రామ. మనదేశం నీ తొలి చిత్రం, కళామ తల్లికి నీవే నేత్రం, మనసులు గెలుచుట నీ జీవన సూత్రం, చిత్రం భళారే విచిత్రం. తిరుగులేనిది నీ ప్రస్థానం, అభిమానుల గుండెల్లో నీదే స్థానం. ఇది జాగ్రత్తగా వినండి శ్యామ్ గారు, ఎంత అద్భుతం ఇది. ప్రతి ఎన్టీ రామారావు భక్తుడు కూడా ఆనందపడతాడు ఇది, ఈ షేర్. తిరుగులేనిది నీ ప్రస్థానం, అభిమానుల గుండెల్లో నీదే స్థానం, నటనాలయంలో నీదే గురుస్థానం, నీ తనువే ఒక దేవస్థానం అన్నాడు. ఆయనే ఒక గుడి, ఆయనే ఒక దేవస్థానం. దశాబ్దాలు కదిలినా, శతాబ్దాలు గడిచినా, యుగాలెన్ని మారినా, కాలం ఎంత కరిగినా, నీ కీర్తికి అంతే లేదు, నీ స్ఫూర్తికి ఎదురే రాదు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, వెండి తెరను ఏలిన సామ్రాజ్య సోమ, తెలుగు జాతికి నీవే ధీమా, జయ నందమూరి తారక రామ. ఇది సిరాశ్రీ రాసినటువంటి అద్భుతంగా రాశాడు.
మంచి పదప్రయోగం చేశాడు ఆయన.